జిల్లాలో ఇసుక మట్టి అక్రమ మైనింగ్ పెద్ద ఎత్తున చెలరేగిపోతూ ఉంది. అధికార పార్టీలు మారుతున్నా కానీ ఈ మైనింగ్ చేస్తున్నటువంటి వ్యక్తులు, ఆ మాఫియాలో భాగస్వాములైనటువంటి వాళ్ళు మాత్రం పార్టీలు కూడా మారిపోతూ వాళ్ళే యథేచ్ఛగా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అనేటటువంటి తీసుకొచ్చింది. ఈ ఇసుకను అన్నమయ్య జిల్లాలో చాలామందికి అందుబాటులోకి లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో ఏదైతే ఇసుక అందుబాటులోకి లేకపోవడం, అవినీతి అక్రమాల కారణంగా పెద్ద ఎత్తున ఇసుక కొల్లగొట్టడం కూడా మనకు అందరం చూసాం. దాని మీద ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. అనేక కారణాలతో పాటు ఈ ఇసుక కొరత కూడా, ఇసుకలో జరుగుతున్నటువంటి అవినీతి కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి పెద్ద కారణమైంది. ఉచిత ఇసుక అందిస్తాం, ఈ ఇసుక అక్రమాలను అరికడతామని చెప్పి పెద్ద ఎత్తున ఊదరగొట్టి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇసుక విధానం, ఉచిత విధానం అనేటటువంటి దాన్ని తీసుకొని వచ్చి అసలు చెబుతున్నటువంటి మాటలకి ఆచరణకి పొంతనే లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక రిచ్ ఓపెన్ చేసినప్పటికీ ఈరోజు పేదలకి, ప్రజలకి ఇసుక అందించేటటువంటి ప్రయత్నం కనుక చూస్తే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం తేడా లేదనేటటువంటిది మనకు స్పష్టమవుతోంది. రెండోది, ఈరోజు అధికారికంగా ఇచ్చినటువంటి రిచుల్లో కాకుండా జిల్లాలో ఉన్నటువంటి వాగులు, వంకలు, చెరువులు, నదుల్లో ఇసుకను కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో గత వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడినారో వాళ్ళే తెలుగుదేశం పార్టీలో కూడా చేరి వాళ్ళే చేస్తున్నారు పెద్ద ఎత్తున అనేటటువంటి ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు రాజంపేట శాసనసభ్యులుగా పోటీ చేసి జిల్లాలో గుర్తింపు ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి సుగవాసి సుబ్రహ్మణ్యం గారు బహిరంగంగానే నేరుగా మంత్రి ఇసుక అక్రమాల్లో పాల్పడుతున్నట్టు, ఆయన అనుచరులు ఇదంతా పెద్ద ఎత్తున చేస్తున్నట్టు, గత వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి వాళ్ళకే ఈయన అండదండలు ఇస్తున్నట్టు, తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరిని మట్టి కూడా ఎత్తనీయకుండా చేస్తున్నట్టుగా ప్రకటనలు చేశారు. అంటే ఈ ప్రకటన సారాంశం మనం పరిశీలన చేస్తే ఇసుక మట్టి మాఫియా ఎంత పెద్ద ఎత్తున చెలరేగిపోతుందో మనకి ఇది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే సిపిఎం పార్టీ ఇసుక మట్టి అక్రమ నిల్వలపైన అనేక రకాలైనటువంటి ప్రకటనలు చేసింది. కొన్ని చోట్లయితే సాక్ష్యాధారాలతో పట్టుకోవడం జరిగింది. అయినా సరే ప్రభుత్వ అధికారులు స్పందించినటువంటి పరిస్థితి మనకు కనపడదు. ఈ ఇసుక మాఫియా, మట్టి మాఫియాలో ఈ అధికారులు కూడా ముఖ్యంగా రెవెన్యూ, పోలీసు, మైనింగ్ అధికారులు అందరూ కూడా కుమ్మక్కైపోయి వాళ్ళ మామూలు మత్తులో జోగుతున్న కారణంగా ఈరోజు అక్రమ తవ్వకాలు, అక్రమ తరలింపు అనేటటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి తెలుస్తూ ఉంది. చిన్న చిన్న ట్రాక్టర్లు ఎక్కడైనా భవన నిర్మాణం కోసం చేస్తున్నటువంటి వాళ్ళ మీద మాత్రం పెద్ద ఎత్తున దాడులు చేస్తూ వేలకు వేలు ఫైన్లు వేస్తున్నటువంటి అధికారులు ఈరోజు టిప్పర్లు, హిటాచీలు, చెరువుల్ని, కుంటల్ని అన్నింటినీ తవ్వేస్తున్నా కూడా అటువైపు కన్నెత్తి చూడడం లేదంటే వీళ్ళు ఎంత మామూళ్ళకి అలవాటు పడిపోయినారో మనకు అర్థమవుతుంది. ఈరోజు అధికారులందరూ కూడా అధికార పార్టీలకి ఊడిగం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలుస్తూ ఉంది. అధికార పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు ఏం చెప్తే అది చేస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలుస్తుంది. ఇది క్షంతవ్యం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకి ప్రజలందరికీ కూడా ఇసుక అందుబాటులోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి, ఉచితంగా ఇసుక అందించాలి. అదేవిధంగా భవన నిర్మాణానికి ఎవరైతే పూనుకుంటున్నారో వాళ్ళకి ఇసుక కొరత లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ నాయకులకు సంబంధించినటువంటి కట్టడి ఇసుకలో కానీ మట్టిలో కానీ జోక్యం చేయకుండా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఆ విధంగా స్పందించాలని, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులకి కొంత ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ రంగం మీద శ్రద్ధ పెట్టి వాళ్ళకు ఉపాధి అవకాశాలు దెబ్బతినకుండా చూడాలని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఖచ్చితంగా ఈ ఇసుక అందుబాటులోకి తీసుకురావడం కోసం, అదేవిధంగా మైనింగ్ మాఫియాకు వ్యతిరేకంగా ప్రజల్ని, ప్రజా సంఘాలని కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.